అమరావతి మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఒక వెయ్యి యాభై రెండు కోట్లకు సీఆర్డీఏ ఆమోదం తెలిపింది. విజయవాడ మెట్రో సీఎంపీ పూర్తయింది. ట్రాఫిక్ మరియు జనాభా ఆధారంగా ఫీల్డ్ సర్వేలు నిర్వహించిన తరువాత సిస్ట్రా సంస్థ తయారు చేసింది. తుళ్లూరు సమీపంలో నిర్మించబడుతున్న రెండు వందల యాభై కోట్ల ఆధునిక ఫోరెన్సిక్ ల్యాబ్ యాభై శాతం పూర్తయింది. తుళ్లూరులో డీఎస్పీ క్యాంప్ ఆఫీస్ మరియు నివాసం పూర్తయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు దశల్లో క్వాంటమ్ మిషన్ ప్రారంభించింది. మౌలిక సదుపాయాల నుండి గ్లోబల్ లీడర్షిప్ వరకు దృష్టి. అమరావతిలో బిగ్ టెక్ దృష్టి. నెక్కల్లుకు సమీపంలోని ఈ ఎనిమిది రోడ్డులో గూగుల్ అధికారులు నూట నలభై మూడు ఎకరాలను పరిశీలించారు.